ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఆధార్ కార్డు పైన గుడ్ న్యూస్, కేంద్రం కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. దేశంలోని పౌరులందరికీ ఆధార్ ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు. ఆధార్ ఎన్రోల్మెంట్ కావచ్చు అప్డేట్ రెగ్యులేషన్ 2016 ప్రకారం ప్రతి ఆధార్ కార్డు హోల్డర్ తన గుర్తింపు రుజువు కావచ్చు, చిరునామాల పత్రాలు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. యుఐడిఏఐ అనగా నిరంతరం తమ ఆధార్ను అప్డేట్ చేయమని అడుగుతుంది. ఆధార్ అప్డేట్ కోసం గుర్తింపు రుజువు, పిఓఐ అనగా చిరునామా రుజువు పత్రాలు అవసరము. ఆధార్ కార్డు అప్డేట్ చేయడం ఆధార్ సంబంధిత మోసాలు నిరోధించడంపై సహాయపడుతుంది. అలాగే సరైన జనాభా సమాచారం కూడా అప్డేట్ అయితే అవుతుంది. ఇక ఆధార్ అప్డేట్ అనేది మరో చివరి తేదీ అవకాశం కల్పించారనమాట. మై ఆధార్ పోర్టల్లో ఆధార్ను ఉచితంగా అప్డేట్ అయితే చేయడానికి చివరి తేదీ మరోసారి జూన్ 14, 2024. జూన్ 14 తర్వాత వ్యక్తులు ఫీజు చెల్లించడం ద్వారా మాత్రమే వారి గుర్తింపు చిరునామా రుజువును అప్డేట్ చేయగలరు. ఇంతకుముందుకు యుఐడిఏఐ అనగా ఈ సదుపాయాన్ని 14 మార్చి 2020 వరకు మాత్రమే ఉంది. అయితే ఇది తర్వాత గడువును జూన్ 14 వరకు అయితే పొడిగించారు. మరో గుడ్నెస్ అయితే అందించారనమాట. ఇంకెవరైనా కనుక చేసుకోకపోతే ఆ ప్రతి పథకానికి కావచ్చు, లేదంటే ప్రతి స్కీమ్కి అయితే ఇది అప్డేట్ అయితే తప్పనిసరి అయితే అందుతుంది. స్కీమ్లకు కావచ్చు, central government, state government important తీసుకుంటున్నారు కాబట్టి అదే అప్డేట్ చేసుకోవాలి. లేదంటే తర్వాత కార్డు డియాక్టివేట్లా, లేదంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కొంత మీ యాక్టివ్ లేకుండా వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి. రెండో గుడ్ న్యూస్ ఏంటంటే ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాకు ఆధార్ నంబర్ అనుసంధానం కాకుండా చనిపోయిన చందాదారులు క్లెయిమ్ పరిష్కరించేందుకు ఈపీఎఫ్ఓ వెసులుబాటు అయితే కల్పించారనమాట. ఈ క్లెయిమ్ తాత్కాలికంగా ఉపశమనం కింద పరిశీలించామని ప్రాంతీయ కార్యాలయ అదనపు ప్రధాన కమిషనర్ ఈఎంఎస్కేవివి సత్యనారాయణ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈపీఎఫ్ఓ క్లెయిమ్ పరిశీలించాలంటే ఆధార్ తప్పనిసరి. అయితే మరణించిన సభ్యులు కేసులో ఆధార్ ధృవీకరణ కష్టంగా మారుతుంది. అనేక సందర్భాల్లో సభ్యుడి వివరాలు ఆధార్లో వివరాలు సరిపోవడం లేదు. ఆధార్ అమల్లోకి రాకముందు చనిపోయిన సభ్యులతో పాటు కొందరికి ఆధార్ కార్డు డీయాక్టివేట్ కావడం, ఇతర సాంకేతిక కారణాలతో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. దీని తరుణంలో మరోసారి దీనికి ఆధార్ కార్డు సంబంధించి అవసరం లేదు, అంటే లింక్ లేకపోయినా కూడా తాత్కాలికంగా ఉపశమనం అయితే కల్పించారనమాట క్లెయిమ్ చేసుకోవడానికి.